హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు ఎమ్మెల్యే పిలిచాడని ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎమ్మెల్యే ఒక అతన్ని పరిచయం చేస్తూ, ఇతనిక్కడ క్వారీ మైనింగ్ కోసం వచ్చాడు బాలు, కాబట్టి కార్ తీసుకోవాలనుకుంటున్నాడు. న్యూ కార్ ఎందుకని సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోమని చెప్పాను. దానికి నువ్వైతేనే కరెక్ట్గా సెలెక్ట్ చేస్తావని మన వాళ్ళు చెప్పడంతో నిన్ను పిలిపించాను, కాబట్టి షోరూమ్కి బయలుదేరదామా అని అంటారు ఎమ్మెల్యే. ఆ రండన్నా అని చెప్పి బాలు ఇంకా షోరూమ్కి తీసుకువెళ్తాడు. అలా ఇంకా ఒక మంచి సెకండ్ హ్యాండ్ కార్ని సెలెక్ట్ చేసి పెడతాడనమాట బాలు. ఇంకా అలా ఆ ఎమ్మెల్యే తన ఫ్రెండ్ వైపు చూస్తూ, చూసావా బాలు అంటే ఇది, ఎంత మంచి కార్ సెలెక్ట్ చేసి పెట్టాడో బాలు, ఇంకా వచ్చిన పని అయిపోయింది కాబట్టి అలా బార్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పి బాలుని కూడా పాపం బార్కి తీసుకువెళ్తారు ఎమ్మెల్యే అండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇంకా వాళ్ళందరూ డ్రింక్ చేస్తూ ఉంటే బాలు సైలెంట్గా కూర్చొని ఉంటాడు. అప్పుడే అదే బార్కి వచ్చిన గుణ బాలుని గమనిస్తాడు. వీడేంటి ఇక్కడున్నాడు అని చూస్తూ ఉంటారు. ఎమ్మెల్యే బాలుతో, బాలు నువ్వు కూడా డ్రింక్ చేయి అని అంటారు. లేదన్నా, నేను ఈ మధ్య తాగడం మానేశాను, కేవలం నా భార్య పర్మిషన్తో మాత్రమే నేను తాగుతానన్నా అని అంటారు బాలు. అయ్యో ఏంటయ్యా అలా అంటావు, ఇప్పుడు బయటకు వచ్చాం కదా, మీ భార్య ఏమనుకోదులే, కొంచెం తాగు అని అడుగుతారు ఎమ్మెల్యే. లేదన్నా, నేను తనకి మాటిచ్చాను, తన పర్మిషన్ లేకుండా నేను తాగలేను అని అంటాడు బాలు. సరే తాగద్దులే, కనీసం మాకు సర్వ్ చేయి, అది అలా చేయని చెప్పి చెప్తూ ఉంటారు ఎమ్మెల్యే. పాపం అలా ఇంకా గ్లాస్లో పోస్తూ ఉంటాడు అనమాట ఆల్కహాల్ని బాలు. ఇదంతా గమనించిన గుణ చాలా జెలస్గా, ఏరా బాలు, నీ భార్య నాపై ఎగిరెగిరి పడుతుందా, పతివ్రతుల్లాగా నీ గురించి అందరికీ కలరింగ్ ఇస్తుందా, ఇప్పుడు చూడు దాని భర్త ఎలాంటి వాడు, పచ్చి తాగుబోతాడని సోషల్ మీడియా అంతా వైరల్ చేస్తానని చెప్పి పాపం బాలు డ్రింక్ అది కలుపుతున్నది వీడియో తీస్తాడనమాట గుణ. వెంటనే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, రే నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఒక ప్లాన్ చెప్తాడు. వెంటనే వాళ్ళ ఫ్రెండ్ అయితే బాలు అలా ఇంకా పక్కకెళ్ళి వస్తూ ఉంటే కావాలనే డాష్ ఇస్తాడు. బాలు అలా ఇంకా వేరే వాళ్ళ టేబుల్ పై పడిపోతారు. సారీ అండి సారీ అని చెప్పి ఇంకా పాపం పైకి లేస్తాడు. ఇదంతా సీక్రెట్గా గుణ రికార్డ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అలా బయటికి వెళ్తుంటే మళ్ళీ అలా చేయడం ఇదంతా రికార్డ్ చేసుకొని ఇప్పుడు అయిపోయారా నా చేతిలో అని ఇంకా అది సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ పబ్లిష్ చేస్తాడు గుణ. ఇది ఇలా ఉండగా బాలు ఇంకా మినిస్టర్ లైక్ ఎమ్మెల్యే వాళ్ళని అక్కడ దింపేసి తన క్యాబ్ ట్రిప్ తను చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే వీడియో అనేది వైరల్ అవ్వడంతో క్యాబ్ ఎక్కిన కస్టమర్స్ ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దిగండి, ఏంటయ్యా నువ్వు ఇంత తాగుబోతా, అలాంటప్పుడు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇచ్చారు? వేరే క్యాబ్ చూసుకుందాం, ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఎక్కితే ఏమో రేపు మనల్ని ఎక్కడికో తీసుకువెళ్ళి మన ఒంటి మీద ఉన్న నగలు కూడా దోచుకుంటారు తాగుడు కోసం అని చెప్పి ఇంకలా ఆ కస్టమర్లు అసహించుకొని పాపం వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. సార్ సార్ ఏం మాట్లాడుతున్నారండి, నేనెక్కడ డ్రింక్ చేస్తున్నాను అని అడుగుతారు. ఊరుకోవయ్యా, ఈ వీడియో చూడు అని చెప్పి వీడియో చూపిస్తారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఇది ఇలా ఉండగా మీనా కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. పాపం మీనా వాళ్ళ అమ్మ జ్వరంతో దగ్గుతూ మంచంపై నిద్రపోతూ ఉంటారు. అమ్మా ఇదిగో నీకోసమే ఫ్రూట్స్ తీసుకొచ్చాను. ఏంటమ్మా ఇది, కనీసం కొంచెమైనా తినాలి కదా, పోనీ నేను జ్యూస్ చేసిస్తాను, జ్యూస్ తాగు అని చెప్పి పాపం అలా ఇంకా అలా చేస్తూ ఉంటుంది జ్యూస్ని మీనా. అప్పుడే కరెక్ట్గా శివ మీనా దగ్గరికి వస్తాడు. అక్క అక్క నేను మీ ఇంటి దగ్గరికి వెళ్ళాను, నీ స్కూటీ కనిపించలేదు, అందుకే నువ్విక్కడే ఉంటావని తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. మొన్న చెప్పావు కదక్కా బావ మంచోడు అది ఇది అని, కానీ ఇప్పుడు చూసావా బావ నిజస్వరూపం ఎలా బయటపడిందో. పట్ట పగలే తాగుతూ రోడ్డుపై డ్యాన్స్ వేస్తున్నాడు చూడు కావాలంటే అని చెప్పి ఇంకా వీడియోని చూపిస్తాడు శివ. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. లేదు, ఇదంతా ఏదో కావాలని జరిగింది, ఆయన తాగర్రా, నాకు మాటిచ్చారు అని అంటుంది మీనా. అక్క నీకేం తెలుసక్క, మాటిచ్చే ముందు ఒకలా ఉంటారు, ఇచ్చాక ఒకలా ఉంటారు, నీ దగ్గర కవర్ చేసుకోవాలని ఇలా చేస్తున్నాడక్క. ఇదిగో చూసావా, నేను చెప్పింది ఇప్పటికైనా కరెక్ట్ అని విన్నావా అని అంటాడు శివ. పాపం ఏడుస్తూ ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అలా మీనా. అప్పుడే కరెక్ట్గా మనోజ్ కూడా ఈ వీడియోని చూస్తాడు. ఇదేంటి వీడు ఇలా ఉన్నాడు, అమ్మా అమ్మా త్వరగా త్వరగా రండి అని అందరినీ హాల్లోకి పిలుస్తాడు. ఏమైందిరా అని అడుగుతారు. అమ్మా ఒకసారి వీడియో చూడండి, బాలుగారు చూడండి అని చెప్పి ప్రభావతికి, సత్యంకి, రవి శృతికి వీళ్ళందరికీ ఆ వీడియోని చూపిస్తూ ఉంటాడు మనోజ్. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చూసావా చూసావా వీడు ఎలా తయారయ్యాడో చూసావా, ఏమండి మీరు కూడా చూశారు కదండి, తాగను మాటిస్తున్నానని పెద్ద శబదాలు చేశాడు కదా, కానీ ఇప్పుడు చూసారా రోడ్డుపై ఎలా వెళ్తున్నాడో, ఎలా తూలిపోతున్నాడో. ఇప్పుడు ఆ మీనా ఎలా మొహం పెట్టుకుంటుందో నేను చూస్తానని చెప్పి ఇంకా ప్రభావతి అంటుంది. ప్రభా లేదు, బాలు మొహం చూస్తే నాకు అలా అనిపించటం లేదు అని అంటారు సత్యం. ఆ తాగుబోతులు అలాగే ఉంటారు, మీరు వాడు వచ్చాక వాడిని నిలదీయండి అని చెప్పి గట్టిగా చెప్తుంది ప్రభావతి. అప్పుడే ఇంకా మీనా పాపం ఏడుస్తూ ఇంటికొస్తే రోహిణి మీనాతో, ఏంటి మీనా బాలు తాగడం మానేశాడు, నేను చెప్తే కానీ తాగడు అని చాలా కటింగ్ ఇచ్చావు, ఇప్పుడేమో బార్లో తూగుతూ పడిపోయాడు, ఇప్పుడేమంటావు? మాటకి ముందొకసారి మాటకి వెనకొకసారి మీ ఆయన నువ్వు కలిసి అడుక్కు తినేవాడు, గుళ్ళో అడుక్కు తినేవాడని మా మనోజ్ని తిట్టారు, దెప్పారు. కానీ ఇప్పుడు మనోజ్ ఎంత అడుక్కున్నా అందులో దైవభక్తుంది. కానీ నీ భర్తకి నువ్విచ్చిన మాట కూడా గుర్తులేదు, అందుకే బార్లో తాగి పాడిపోతున్నాడు అని అంటుంది రోహిణి. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. అంతేలేమ్మా, చిన్నప్పటి నుండి వాడి బుద్ధే అంతా. తప్పు చేసి జైలుకు వెళ్ళాడు, తర్వాత ఎవరి చోటో పెరిగాడు, అందుకే ఇలా తయారయ్యాడు అని అంటుంది ప్రభావతి. అత్తయ్య, ఇంకొక్క మాట కూడా ఆయన గురించి మీరు మాట్లాడకండి. ఎవరు ఏమి తప్పులు చేయనట్టు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? నాకు ఆయనపై నమ్మకం ఉంది, ఆయన ఖచ్చితంగా తాగలేదు తాగలేదు. ఎవరో మా ఆయనంటే గిట్టని వాళ్ళే ఇలా కావాలని వీడియోని వైరల్ చేశారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా భర్తని నేను నమ్ముతాను అని అంటుంది మీనా. అప్పుడే పాపం కరెక్ట్గా బాలు ఇంటికి వస్తాడు. ఇంకా బాలు మీనా మాటలు విని పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. అప్పుడే ఇంకా మనోజ్ అదిగో వచ్చాడు. ఏరా నువ్వు నన్ను అడుక్కు తినేవాడా అన్నట్టు నేను నిన్ను తాగుబోతాడా అని అనొచ్చా? కానీ అనను, ఎందుకంటే నాకు సంస్కారం ఉందిరా, నీలా సంస్కారం లేకుండా నేను ఉండను, పదరోహిణి అని చెప్పి మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం బాలు ఏం మాట్లాడకుండా కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏమండి అని అంటుంది మీనా. మీనా నువ్వు నమ్ముతున్నావు కదా నేను తాగలేదు మీనా, నువ్వు నువ్వు మాట తీసుకున్నా కూడా నేనెందుకు తాగుతాను, కానీ ఆ వీడియోని ఎవడో వైరల్ చేశాడు అని అంటారు బాలు. ఏమండి నాకు తెలుసండి, మీరేం తప్పు చేయరని నాకు తెలుసు, కానీ ఇదంతా ఎందుకు జరిగిందో మీపై కావాలనే ఎవరో కక్ష కట్టారనే విషయం క్లియర్గా క్లియర్గా అర్థమవుతుందండి అని అంటుంది. అవును, వాడు దొరకాలి, నా చేతిలో అయిపోతాడు. ఎవడో నన్ను నన్ను టార్చర్ పెడతాడా, నన్ను అందరి ముందు తాగుబోతాడుగా చిత్రీకరించి ఇవాళ ఒక్క ఒక్క క్యాబ్ ట్రిప్ కూడా రాలేదు. సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయి అసలు వీడి క్యాబ్ ఎక్కడమే మానేయాలి, వీడి క్యాబ్ ఎక్కకూడదని చెప్పి అందరూ కావాలనే వచ్చిన బుక్ చేసుకున్న వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. నా నా బ్రతుకు మీద కొట్టాడు వాడు, వదిలిపెట్టను వదిలిపెట్టను మీనా అని ఇంకా గట్టిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఏమండి మీరు అసలే ఆవేశంలో ఉన్నారు, ఒక్కసారి నా మాట వినండి అని అంటుంది. లేదు నేను వినను అని చెప్పి ఇంకా వెంటనే బాలు అయితే ఎక్కడైతే ఎమ్మెల్యే వాళ్ళు వెళ్ళారో ఆ బారు, ఆ బార్కి వెళ్తాడు. వెళ్ళి అన్న మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏంటి అని అడుగుతారు. అన్న ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తావా, మేము వచ్చాం కదా, ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, ఒక్కసారి ఆ వీడియో ఫుటేజ్ తీయవా అని అడుగుతారు.
ఎందుకు అని అడుగుతారు. అన్నా ఎవరో కావాలనే నా వీడియోని వైరల్ చేశారు, ఆ ఎదవెవరో నేను తెలుసుకోవాలన్నా అని ఇంకలా సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేస్తే అప్పుడు కరెక్ట్గా గుణ కనబడతాడు. ఆ గుణ అయితే మొత్తం వీడియోస్ అన్నీ రికార్డ్ చేసుకుంటూ కావాలని ఒక మనిషితో మాట్లాడి తన్ని గుద్దేలా చేసి ఇదంతా చేయడం చూసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడనమాట బాలు. ఇంకా వెంటనే రగిలిపోయి అలా గుణ ఉన్న ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా అలా గుణ అయితే డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. శివ, ఇంతకీ ఇప్పుడు అందరూ ఇచ్చేసినట్టేగా అని అంటారు. ఈ మంత్ పేమెంట్ అయిపోయింది గుణ, కేవలం ఒక ఇద్దరున్నారు, వాళ్ళ దగ్గరికి రేపు వెళ్ళి రికవర్ చేసుకుంటే సరిపోతుంది అని అంటాడు శివ. సరే సరే, రేపు ఎలాగో రికవర్ అయిపోతాయి కదా, కాబట్టి రేపు ఈవినింగ్ పార్టీ చేసుకుందాం సరేనా అని అంటాడు గుణ. ఓకే గుణ అని అంటాడు శివ. రే గుణ అని ఒక అరుపు వినబడుతుంది. అటుగా చూసేసరికి అక్కడ గుణ ఉంటాడు, ఒక్క బాలు ఉంటాడు. ఒక్కసారిగా గుణ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే బాలు పరుగు పరుగున వచ్చి గుణ చెంపపై కొడతాడు. ఏయ్ బావా ఏం చేస్తున్నావు అని. ఏయ్ నువ్వు నోరెత్తావో మీ నా తమ్ముడు అని కూడా చూడను, గొంతు పిసికి పారేస్తా, పక్కకు తప్పుకోరా తప్పుకోరా అని గట్టిగా అరుస్తాడు బాలు. వెంటనే బాలు ఉగ్రరూపాన్ని చూసి భయపడిపోయి పక్కకి వెళ్ళిపోతాడు శివ. ఇంకా వెంటనే గుణ దగ్గరికి వచ్చి గుణ గొంతు పట్టుకొని, ఏరా ఎదవా, నీ వల్ల నా జీవితాన్ని నాశనం చేస్తావురా, నేను నా క్యాబ్ను నమ్ముకొని నా రెక్కల మీద నేను కష్టపడి సంపాదిస్తున్నాను రా, నీలా అప్పులు ఇచ్చి వడ్డీల మీద వడ్డీలు చక్కెర వడ్డీలు వేసి వాళ్ళ రక్తాన్ని పిండి తాగట్లేదురా, నా కష్టం మీద నేను నిలబడుతున్నాను, అలాంటిది నన్ను ఒక తాగుబోతుగా సమాజం ముందు చిత్రీకరించి నా కడుపు కొట్టాలని చూస్తావురా అని చెప్పి గుణ చెంపల మీద వాయిస్తాడు. ఇంకా బాగా బాలు. గుణ ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు బావా, నేను అలాంటి వాడిని కాదు అని అంటాడు. ఏ నోరు మూయరా, ఎవడ్రా నీకు బావా, ఎవడ్రా బావా, రారా నువ్వు రావు మర్యాదగా అని చెప్పి ఇంకా బాగా కొట్టి గుణాన్ని కాలర్ పట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు బాలు. ఇంకలా ఈడ్చుకొని వెళ్ళి ప్రభావతి సత్యం కాళ్ళ దగ్గర పడేస్తాడు గుణాని. చెప్పరా నిజం చెప్పరా అని గట్టిగా అడుగుతాడు. వెంటనే ఇంకక్కడ రవి, శృతి వీళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారనమాట. మనోజ్ ఒక్కడే ఉంటాడు. రోహిణి తన రూమ్లో ఉండడంతో ఇంకా కిందకి రావడానికి లేట్ అవుతూ ఉంటుంది. గుణాని కాళ్ళు గొంతు మీద కాలేసి చెప్పరా నిజం చెప్పరా, రేయ్ రేయ్ డబ్బుడమ్మా నువ్వు వీడియో రికార్డ్ చేయి అని అంటారు బాలు. ఇంకా పాపం శృతి వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. చెప్పరా నిజం చెప్పు అని అడుగుతారు.
నన్ను క్షమించండి, నేనే ఈ బాలు తాగకపోయినా తాగినట్టు క్రియేట్ చేసి వ్యూస్ కోసం రీచ్ కోసం ఇదంతా చేశాను, ఇదంతా బాలుపై కక్షతోనే చేశాను అని గుణ ఒప్పుకునేంత వరకు కొడతాడనమాట బాలు. ఇంకా గుణ తప్పక ప్రాణాలు పోతాయేమోననే భయంతో నిజాన్ని ఒప్పుకుంటాడు. ఇంకా అదంతా శృతి అయితే వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది. ఆ గుణ నిజం చెప్పింది. వెంటనే అక్కడికి రాజేష్ వస్తాడు. రే బాలు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా, ఒకసారి ఈ వీడియో చూడు. ఆ రోజు నీకు వచ్చిన రెండు లక్షల పువ్వుల కాంట్రాక్ట్ని కూడా చెడగొట్టాలనుకున్నది వీడేరా, వీడే అని అంటాడు రాజేష్. ఒక్కసారిగా బాలుకి కట్టలు తెంచుకున్న కోపం వస్తుంది. ఏరా అంటే నా జీవితాన్ని నాశనం చేయాలని నువ్వు ఖచ్చితంగా పగబట్టావా నిన్ను అని ఒక బండరాయి తీసి తలపై వేయబోతుంటే ఏమండి ఆగండి అని బాలు పాపం బాలు దగ్గరికి వచ్చి మీనా వెంటనే ఆ రాయిని పక్కకు పడేస్తుంది. ఏమండి వద్దండి, చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదండి, మీరు వీడిని చంపి హంతకుడు అవ్వకూడదు, వీడి గురించి పోలీసులే చూసుకుంటారు, మీరు రండి అని చెప్పి పక్కకు తీసుకువెళ్తుంది. అప్పుడే ఇంకా రవి పోలీసులకు కాల్ చేయడంతో గుణ సారీ గుణ ఇంకా అలా చూస్తూ ఉంటే అప్పుడే పోలీసులు వచ్చి గుణని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. చూడు, బాలు అనే అతని పరువు తీయాలనుకున్నావు కాబట్టి డీఫేమేషన్ యాక్ట్ కింద నిన్ను కేసు బుక్ చేస్తున్నాం, అండ్ అదే కాకుండా ఒక కాంట్రాక్ట్ని కూడా తప్పించడానికి ఇదంతా నువ్వు చేసావు, ఫ్రాడ్ చేసావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అని చెప్పి ఇంకా అలా గుణని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు పోలీస్. గుణ ఇంకా ఇంకా కోపంతో బాలు వైపు చూస్తూ అరెస్ట్ అయి వెళ్ళిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.